విజయవాడ ఇంద్రకీలాద్రిపై దేవీ నవరాత్రులు శరవేగంగా అందరూ దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు ఆరో రోజున మహాలక్ష్మి అలంకరణ. సార్ చెప్పండి, ఈరోజు అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకరణ ఏంటి?
అమ్మవారు అష్టలక్ష్మీ స్వరూపంగా లోకానికంతటికీ కూడా సర్వసంపత్తులు ఇచ్చినటువంటి తల్లి, సర్వసంపదలకు కూడా అధిష్టాన దేవత లక్ష్మీదేవి. పాలసముద్రము నుండి ఆమె ఆవిర్భవించింది. ఆ సమయంలో దిగ్గజములు వచ్చి అమ్మవారికి పట్టాభిషేకం చేసి అమ్మవారిని గౌరవించడం జరిగింది. వెంటనే ఆమె పూలమాలను తీసుకొని నారాయణమూర్తి వారి యొక్క మెడలో పూలమాల వేసి నారాయణమూర్తి వారిని వివాహమాడి దేవతల సమక్షంలో అక్కడి నుండి వైకుంఠలోకానికి వెళ్ళి ఆ వైకుంఠలోకంలో ఆమె యొక్క స్థిర నివాసం. ఆ తల్లిని ఈ రోజున ఇక్కడ మనం దర్శిస్తున్నాం. కనకదుర్గాంబ లక్ష్మీ స్వరూపంతో దర్శనమిస్తున్నారు. అమ్మవారి లక్ష్మీ స్వరూప సందర్శన వల్ల సమస్త భక్తులకు కూడా సర్వసంపత్తులు కలిగి అష్టైశ్వర్యాలతో వైభవంతో తొలతూగుతారు. అమ్మవారి అనుగ్రహం ఉన్నటువంటి వారందరికీ కూడా ఎప్పుడూ ఆనందోత్సాహాలు కొరత ఉండదు. కాబట్టి ఆ అమ్మను దర్శించి అమ్మవారి అనుగ్రహంతో సకల విధములైనటువంటి శుభాలను, క్షేమాలను, గృహంలో అమ్మవారి అనుగ్రహంతో కళ్యాణాలు జరుగుతాయి. కాబట్టి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా గృహం వైభవంతో వెలుగొందుతుంది. శ్రీమాత్రే నమః.
సార్, ఈరోజు మహాలక్ష్మీదేవి చదువుకున్న లక్ష్మీదేవి అంటే వచ్చే భక్తులకి ఏ విధంగా అమ్మవారికి ఏం తీసుకొస్తే ఎలా ఉంటుంది?
అమ్మవారికి మనం ఏ వస్తువు తీసుకువచ్చాము అనే విషయం కంటే కూడా ప్రశాంతమైన మనస్సుతో భక్తిని కూడా తెచ్చుకొని భక్తితో అమ్మవారిని చక్కగా మనం సేవించుకుంటే చాలా విశేషం. కాబట్టి అమ్మవారికి ఏ రకమైనటువంటి కానుకలు సమర్పించినప్పటికీ కూడా అమ్మవారు సంతోషిస్తుంది. అమ్మవారికి భక్తి ప్రధానం. కాబట్టి ఆమెకు సమర్పించేటువంటి కానుకలు మన భక్తుల యొక్క అనుకూలాన్ని అనుసరించి తెచ్చి సమర్పించవచ్చు. భక్తితో సమర్పించేటువంటి కానుక అనంత ఫలాన్ని అమ్మవారు ఇస్తుంది.
రేపు మూలా నక్షత్రం భక్తులు ఏ విధంగా ఉంటుంది, అమ్మవారి దర్శనం అన ఎలా ఉంటుంది, భక్తులు వచ్చే భక్తులు ఎలా క్యూ పద్ధతిలో రావాలి?
మహాసరస్వతీదేవిని భక్తులందరూ కూడా చక్కగా సేవించుకుంటారు, దర్శించుకుంటారు. ఎందుకంటే ఆమె వాక్కునిచ్చే తల్లి కనుక పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరికీ కూడా వాక్కు చాలా మృదుమధురమైనటువంటి వాక్కు, వాగ్బలం అవసరం. కాబట్టి మరి అందరూ వచ్చి చక్కగా దర్శించుకుంటారు. సహజంగా భక్తులు క్యూలైన్లో ప్రవేశించినప్పటి నుంచి అమ్మవారి నామం కానీ అమ్మవారి ధ్యానం కానీ చేస్తూ చక్కగా వచ్చి అమ్మవారి దగ్గరికి వచ్చినప్పుడు కళ్ళు తెరిచి అమ్మవారిని చూడటం చాలా ముఖ్యమైన విషయం. అనేక మంది భక్తులు కళ్ళు మూసుకొని అమ్మవారికి నమస్కారం చేస్తారు. అది ఆ పద్ధతిగా కాకుండా కళ్ళు తెరిచి అమ్మవారిని చూచి నమస్కారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి. కాబట్టి ప్రశ ఎంత ప్రశాంతతగా ప్రసన్నతగా అమ్మవారి దగ్గరికి వస్తే అమ్మవారు అంత విశేషమైన శుభాన్ని ఇస్తుంది. శ్రీమాత్రే నమః.